ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. Spiritual Thoughts one అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ ఎంతగానో ఆదరిస్తూ బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య యాభై జై జై యేసు రాజా అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన పట్ల మీకున్న స్పందనను కామెంట్ బాక్సులో మీరు తెలియచేయండి. జై జై యేసు రాజా జై జై రాజాతి రాజా నీకే జై జై రాజాతి రాజా నీకే జై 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 యేసు రాజా జై జై రాజాతి రాజా నీకే జై జై రాజాతి రాజా నీకే జై జై. పాపకూపములో బడియున్న పాపకూపములో బడియున్న నన్ను చూచి చేయి చాపి, నన్ను చూచి చేయి చాపి చక్కగదరికి చేర్చితివి, చక్కగదరికి చేర్చితివి. జై జై యేసు రాజా జై జై రాజాతి రాజా నీకే జై జై రాజాతి రాజా నీకే జై జై. సిలువ రక్తములో నన్ను కడిగి, సిలువ రక్తములో నన్ను కడిగి పాపమంతా పరికరించిన, పాపమంతా పరికరించిన పావనుడగునా ప్రభు యేసు, పావనుడగునా ప్రభు యేసు. జై జై యేసు రాజా జై జై రాజాతి రాజా నీకే జై జై రాజాతి రాజా నీకే జై జై. నీతిహీనుడనైనా నాకు, నీతిహీనుడనైనా నాకు నీతి రక్షణ వస్త్రములను, నీతి రక్షణ వస్త్రములను ప్రీతితోను సగిన నీతి రజా, ప్రీతితోను సగిన నీతి రజా. జై జై యేసు రాజా జై జై రాజాతి రాజా నీకే జై జై రాజాతి రాజా నీకే జై జై.
మంటి పురుగునైనా నన్ను, మంటి పురుగునైనా నన్ను మంటి నుండి మింట చేర్చిన, మంటి నుండి మింట చేర్చిన మహాప్రభుండా నీకే జై జై. మహాప్రభుండా నీకే జై జై. జై జై యేసు రాజా జై జై. రాజాతి రాజా నీకే జై జై. రాజాతి రాజా నీకే జై జై. అందరికీ ప్రేమ వందనములు.